Welcome to Chinni creations. నమస్కారం మిత్రులారా, ఈరోజు స్పెషల్ చేపల పులుసు. మంచి ప్రోటీన్ ఫుడ్ అండో. ఇంకా లేట్ ఎందుకు, వెళ్ళిపోదామా? ముందు చేపలు శుభ్రంగా కడిగి తీసుకొని దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు, రుచికి తగ్గట్టు కారం, కొంచెం పచ్చికారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. రుచికి తగ్గట్టు ఉప్పు, ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలకి బాగా పట్టించాలండి. కారం చూసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాం కదండి, అది బాగా కలిపి ఆ గుజ్జుని పోసుకోవాలి. చేపల కూరలో చింతపండేనండి మంచి ఫ్లేవర్ని ఇచ్చేది. ఈ విధంగా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. అలా గుజ్జు మొత్తం పోసేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు పోసుకోవాలండి చేపలు మునిగే వరకు.
కొంచెం పోయ్యే.
ఈ విధంగా చూసారు కదా మిత్రులారా. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు పైన చల్లుకొని
నాకు తెలిసి నా దగ్గర ఉంటుంది కదా. అమ్మో, ఇది కొద్దిగా వచ్చేసిందమ్మ దీనికి.
తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి మిత్రులారా. ఈ విధంగా ఉడుకుతుంది. స్పూన్ పెట్టి కలపకూడదు, ముక్కలు నలిగిపోతే ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు గార్నిష్ చేసుకోవాలి. కొంచెం ఉడికాక అంతే మిత్రులారా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you మిత్రులారా.
కొంచెం వాడిన మిక్చర్ కంచితే.